కళ్ళు లేకపోయినా చదువుకోవచ్చని, ప్రపంచాన్ని గెలవచ్చని నిరూపించిన మహనీయుడు. ఆయన గౌరవార్థం ఈరోజు ప్రపంచ లూయిస్ బ్రెయిలీ దినోత్సవంగా జరుపుకుంటారు. చూపు లేనివారు కేవలం స్పర్శ ద్వారా అక్షరాలను గుర్తించేలా 6 చుక్కలతో అద్భుతమైన లిపిని సృష్టించారు లూయిస్. ఎందుకు ముఖ్యం? బ్రెయిలీ కేవలం చదువు మాత్రమే కాదు, అంధుల ఆత్మగౌరవం మరియు స్వతంత్ర్యానికి గుర్తు. మనం ఏం చేయాలి? మన చుట్టూ ఉన్న అంధులకు విద్య, ఉపాధి అవకాశాలలో అండగా నిలబడాలని, వారికి సానుభూతి కాదు సమానత్వం కావాలని కోరుకుంటున్నాను. అవగాహన: మన పిల్లలకు బ్రెయిలీ లిపి ప్రాముఖ్యత గురించి చెప్పండి. సహాయం: అంధుల పనిచేసే సంస్థలకు విరాళం ఇవ్వడం లేదా స్వచ్ఛందంగా సేవ చేయడం. సాంకేతికత: ఫోన్స్లో ఉన్న టాక్ బ్యాక్ వంటి ఫీచర్ల గురించి వారికి అవగాహన కల్పించండి. ముగింపు: చూపు లేని వారికి అక్షర జ్ఞానాన్ని అందించి వారి జీవితంలో వెలుగులు నింపిన బ్రెయిలీ లిపిని గౌరవిద్దాం. అంధత్వరహిత సమాజం కోసం ప్రతిజ్ఞ చేద్దాం. Happy World Braille Day. అదనపు సమాచారం: ఎవరు? లూయిస్ బ్రెయిలీ ఫ్రాన్స్ దేశస్థుడు. ఎప్పుడు? 1809 జనవరి 4న జన్మించారు. ఎలా? చిన్నతనంలోనే ప్రమాదవశాత్తు చూపు కోల్పోయిన పట్టుదలతో ఈ లిపిని రూపొందించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.